నువ్వు నిజంగా మారాలని అనుకుంటున్నావా? మారగలనన్న సంకల్పం నీలో ఉందా? అయితే ఒకటి గుర్తుపెట్టుకో, ఈ దేవుడు సృష్టించిన వాటిలో ఒక అద్భుతమైన రూపాన్ని నువ్వు, ఒక అద్భుతమైన శక్తివి నువ్వు, ఒక వాల్యుబుల్ థింగ్ నువ్వు. You are the only one thing, you are the only one thing which is most wonderful from the God's creation. ఈరోజే నువ్వు మొదలుపెట్టు. Do it from today. నీ కల, నీ డ్రీమ్ ఎంత బలమైనదో నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నించు. నీ డ్రీమ్ ఏంటో, నీ డ్రీమ్ వెనకాల ఉన్న ఆశయం ఏంటో ఈ సమాజానికి తెలియజేయాలనుకుంటున్నావా? అయితే కలలు కనడం ఆపమాకు. Never forget your dreams. నీ డ్రీమ్ వెనకాల ఉన్న ఆశయాన్ని, నీ డ్రీమ్ వెనకాల ఉన్న ఒక గొప్ప కార్యాన్ని, నీ డ్రీమ్ నీ డ్రీమ్లో ఉన్న ఒక వాల్యూని బయటికి చెప్పడానికి, నీ సక్సెస్ని బయటికి చూపించడానికి కలలు కనడం ఆపమాకు. కలలు కనడం తప్పు కాదు, ఆ కలల్ని నెరవేర్చుకోకపోవడమే చాలా పెద్ద తప్పు. ఈ ప్రపంచంలో failure అంటూ లేని మనిషి ఎవ్వడూ లేడు. ఈ ప్రపంచంలో సక్సెస్ మాత్రమే ఉన్న మనిషి ఎవ్వడూ లేడు. ప్రతి మనిషికి సక్సెస్ వచ్చింది, ప్రతి మనిషికి ఫెయిల్యూర్స్ వచ్చింది. ఫెయిల్యూర్స్ మాత్రమే వస్తున్నాయనేసి నువ్వు బాధపడకు. నీకు బలమైన సంకల్పం ఉంటే, నువ్వు కనే కల బలమైనది అయితే, నువ్వు కనే కలలో న్యాయం ఉంటే, ఈ ప్రపంచమే నిన్ను వెతికి వెతికి బయటికి తీసిద్ది. ఈ సమాజంలో నిన్ను ఒక ఒక గొప్ప స్థానంలో నిన్ను నించోపెట్టిద్ది. నువ్వు ఉదయాన్నే లెగవగానే నీ డ్రీమ్స్తో మాట్లాడు, నీతో నువ్వు మాట్లాడుకో, నీ డ్రీమ్ యొక్క గొప్ప కార్యం ఏంటో నీవు తెలుసుకో. Shower with your dreams, swim in your dreams.
If you deep in your dreams, you will get a valuable gems. నీ డ్రీమ్స్లో నువ్వు ఎంత డీప్గా వెళ్తావో అంతటి గొప్ప సక్సెస్ అనే ఖనిజాన్ని నువ్వు వెతుకుతావు. గొప్ప ఖనిజాన్ని, సక్సెస్ అనే ఖనిజాన్ని నువ్వు సాధించగలుగుతావు. So my friend, never forget your dreams. నీ డ్రీమ్స్తోనే ప్రయాణం చేయడానికి ప్రయత్నించు. నీ డ్రీమ్స్తోనే సావాసం చేయి. నీ డ్రీమ్స్తోనే సాహసం చేయి. నీ డ్రీమ్స్ పైన ప్రయోగం చేయి. Never forget your dreams. Never forget your dreams. Dream with your dreams. Sleep with your dreams. Talk with your dreams. బలమైన సంకల్పం ఉంటే ఈ సమాజంలో నువ్వేంటో నువ్వు నిరూపించుకోగలవు. నువ్వేంటో నువ్వు నిరూపించుకోగలవు. నీ యొక్క గొప్పతనాన్ని ఈ సమాజానికి చూపించగలవు. Do it from today. ఈ క్షణమే, ఈ రోజే, ఈ సెకనే నువ్వు మారడానికి ప్రయత్నించు. నువ్వేంటో చూపించడానికి ప్రయత్నించు. నిన్ను చూసి నవ్విన వాళ్ళు, నిన్ను చూసి ఏడిపించిన వాళ్ళు నీ సక్సెస్ నీ సక్సెస్తో ఉన్నప్పుడు, నీ సక్సెస్ నీతో ఉన్నప్పుడు, నువ్వు సక్సెస్ అయినప్పుడు మొదట చప్పట్లు కొట్టేది వాళ్ళే. గుర్తుపెట్టుకో మిత్రమా, ఈ ప్రపంచంలో నిన్ను బాగా అర్థం చేసుకున్నది, నిన్ను బాగా అర్థం చేసుకునేది, నీ విలువ బాగా తెలిసేది నీకు మాత్రమే. నిన్ను నువ్వెప్పుడు తక్కువ అంచనా వేసుకో మాకు. నిన్ను నువ్వెప్పుడు ఫెయిల్యూర్గా ట్రీట్ చేయమాకు. పదిసార్లు ఫెయిల్యూర్ అయ్యావా, పదకొండోసారి బెటర్గా ఫెయిల్ అవ్వడానికి ప్రయత్నించు. బెటర్గా కలగనడానికి ప్రయత్నించు. ఆ కలల్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నించు. Do it from today. ఈ రోజే మొదలుపెట్టు. ఈ క్షణమే మార్పు నీలో రావాలి. ఈ క్షణమే మార్పు నీలో రావాలి. ఇలాంటి వీడియోస్ ఇంకా చేయడానికి నాకు మంచి అవకాశాన్ని ఇవ్వండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. And subscribe my channel. Thank you friends.